Hi friends, welcome to Nani Farms. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్లో చాలామంది నాకైతే చాలామంది కామెంట్ చేశారండి, కొన్ని రకాల ట్రీట్మెంట్ వీడియోస్ అలాగే టాపిక్స్ చేయమని నాకైతే కొంచెం రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వీటిలో వారానికి ఒకటి లెక్క నేను చేస్తానండి. సో ప్రతి ఒక్క టాపిక్లో కూడా వాళ్ళు చెప్పిన కామెంట్స్ని బట్టి నేను వాళ్ళకి ఏదైతే వాళ్ళు కామెంట్స్ చేశారో ఆ వీడియో నేను చేయడం జరుగుతుంది. సో ఈరోజు టాపిక్ ఏంటంటే పందెం కోళ్ళకి బలం రావాలంటే ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, అలాగే పందెం కోళ్ళకి పందెం వేసుకునే సమయంలో ఎలాంటి ఫుడ్ అందించాలి, వాటి యొక్క జాగ్రత్తల గురించి నేను ఈరోజు వీడియోలో పూర్తిగా చూపించబోతున్నానండి. సో దయచేసి ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. సో మీరైతే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, లేకపోతే వదిలేసేయండి. సో నేను చెప్పే వాటిని కాకుండా కూడా మీరు వేరే వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చండి. సో మీకు తెలిసిన వాటిని మీరు యూజ్ చేసుకోవచ్చు. నేనేంటంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి మాత్రమే, నాకు తెలిసింది అలాగే కొంతమంది వ్యక్తుల దగ్గర నేను సం సేకరించిన సమాచారాన్ని బట్టి నేను చెప్తాను. సో వీటి యొక్క ఫీడ్కి కొన్ని రకాల పదార్థాలను తీసుకోవాలండి. ముఖ్యంగా వడ్లు తీసుకోవాలండి. వడ్లు అనేది ఎట్లా ఉంటాయి ఏంటనేది అన్నీ కూడా మీకు తెలుసు. అలాగే సజ్జలు తీసుకోవాలండి. సజ్జలు వచ్చేసరికి మన మార్కెట్లో ఎక్కడైనా సరే దొరుకుతాయండి. వీటి యొక్క కాస్ట్ కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయల వరకు ఉంటాయి కిలో వచ్చేసరికి. ఒక ట్వంటీ కేజెస్ అలా తీసుకుంటే మనకి, అంటే మన దగ్గర ఉన్నటువంటి పుంజులు పెట్టలు వాటిని బట్టి మనం తీసుకోవాలి. సో ఎంత అనేది మీ ఇష్టం, ఎంత అని తీసుకోవచ్చు. అలాగే రాగులు తీసుకోవాలండి. రాగులలో పొట్టు రాగులు తీసుకోవాలండి, మామూలు రాగులు తీసుకోకూడదు. మామూలు రాగులు కోళ్ళకి పెట్టకూడదు అనమాట. ఓన్లీ పొట్టు రాగులు పెట్టడం వలన ఎక్కువగా బలంగా ఉంటాయి కోళ్ళు కూడా. సో ముఖ్యంగా మీరు కొనేటప్పుడు ముఖ్యంగా క్వాలిటీ చెక్ చేసుకోండి. మంచి క్వాలిటీ అయితే మాత్రమే తీసుకోండి, మామూలు క్వాలిటీ తీసుకోవద్దు. కొన్ని కొన్ని నాచు రకం క్వాలిటీలు ఇస్తూ ఉంటారు. సో నెంబర్ వన్ క్వాలిటీ మాత్రం మీరు తీసుకోండి. అలాగే జొన్నలు కూడా తీసుకోవాలండి. సో ఈ మన మనకున్నటువంటి కోళ్ళను బట్టి మనం జొన్నలు, రాగులు, సజ్జలు ఇవన్నీ తీసుకుంటే బెటర్ అండి. సో వీటిలో మాత్రం క్వాలిటీ చెక్ చేసుకోవాలి. అలాగే జొన్నలు కానీ రాగులు కానీ ఈ ప్రతి కూడా ముప్పై నుంచి నలభై లోపల ఉంటాయండి. ప్రతి ఒక్క కిలో కిలోకి వచ్చేసరికి ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు ఉంటాయి. అలాగే కోడిగుడ్లు కూడా మనకు అవసరం అవుతాయండి. సో కోడిగుడ్లు కూడా మనం తీసుకోవాలి. ఒక అట్ట రెండు అట్టలు అట్లా తీసుకుంటే సరిపోతుంది. సో వీటిని కోడిగుడ్లని ఉడికించి మాత్రం తినిపించాలండి. మామూలుగా అయితే మామూలుగా కూడా తినిపిస్తుంటారు, కానీ ఉడికించి మాత్రమే కొంచెం ఎక్కువ బలాన్ని ఇస్తాయన్నమాట. అలాగే బాదం పప్పు కూడా తీసుకోవాలండి. సో బాదం పప్పు వచ్చేసరికి ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసరికి వంద రూపాయలు అట్లా పడుతుంది. సో పావు కిలో తీసుకున్నట్లయితే కొంచెం తగ్గుతుంది, రెండు వందలు అట్లా వస్తుంది అనమాట. సో బాదం పప్పు. సో ఇంకా ఉన్నవాళ్ళు ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు అండి. పిస్తా పప్పు తీసుకోవచ్చు, ఖర్జూరా తీసుకోవచ్చు, తాటి బెల్లం, చాలా ఇంకా చాలా మటన్ పెట్టుకోవచ్చు, చాలా పెట్టుకోవచ్చు. కానీ మన స్తోమతను బట్టి మనం పెట్టుకోవాలన్నమాట.
అలాగే జొన్నల కన్నా కూడా పిట్టగంట్లు తీసుకుంటే ఇంకా మంచిదండి. సో మనకి పిట్టగంట్లు దొరకలేదు ఇక్కడ, అందుకనే వాటిని నేను తీసుకోలేకపోయాను. పిట్టగంట్లు అంటారనమాట. సో ఆ పిట్టగంట్లు అనేది అవి కూడా కిలో వచ్చేసరికి ముప్పై నుంచి నలభై రూపాయల లోపల ఉంటాయి. ఏ ఏరియాలో అయినా సరే అలాగే ఉంటాయి. సో అవి ఇంకా బలంగా ఉంటాయి, అవి కూడా తీసుకోవటం బెటర్ అండి. జొన్నలకు బదులుగా అవి తీసుకుంటే బెటరు. సో ఈ యొక్క రాగులని, సజ్జలని, జొన్నలని, అలాగే పిట్టగంట్లని, అలాగే వడ్లని వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకొని ఇవి బాగా నానబెట్టాలంటే ఒక ఎనిమిది గంటల పాటు నానబెట్టాలండి. సో ఉదయం నానబెట్టినా కానీ నైట్ నానబెట్టినా కానీ ఎనిమిది గంటల వరకు ఖచ్చితంగా నానబెట్టాలి. సో ఇవి నానలేదంటే మాత్రం ఇవి మన కోళ్ళకు అరగవు అన్నమాట. మనం నానబెట్టిన అంటే నానకుండా ఉన్న వాటిని పచ్చి వాటిని పెట్టుకుంటే మాత్రం కోళ్ళకు మళ్ళీ అరగవండి. సో చాలామంది ఇలాగా రాగులని ఒక గంట రెండు గంటలు నానబెట్టేసి పెట్టేస్తూ ఉంటారండి. సో అవి మనం ఒక గంట తర్వాత వాటి పెంట చూసుకున్నట్లయితే బాగా గట్టిగాను దా పెంటలో కూడా ఈ రాగులు ఇవి వస్తూ ఉంటాయి. సో అదేంటంటే మనకి వాటికి అరుగుదల సరిగ్గా కాక అలా వస్తూ ఉంటాయండి. ఆ తర్వాత అరుగుదల ప్రాబ్లం వచ్చేసి రోగాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అరుగుదల ఉండాలండి. సో అందుకని కొంచెం ఎక్కువగా నానబెడుతూ ఉండాలి. సో ఎనిమిది గంటల పాటు అంటే కరెక్ట్గా సరిపోతుంది, నానబెడుతూ ఉండాలి. ఇట్లా మిక్స్ చేసి ఇట్లా నానబెట్టాలండి. ఇక్కడ కనబడుతుంది కదా. సో ఇలా నానబెట్టి ఎనిమిది గంటలకు ఇలా అవుతాయి. సో ఇప్పుడు ఫీడింగ్ ఎలా ఇవ్వాలనేది నేను చెప్తానండి. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి కోడిగుడ్డు, మనకెప్పుడు కూడా కోడిగుడ్డు అనేది ఉదయం పూట మాత్రం ఇవ్వాలండి. ఉదయం పూట morning seven to eight morning seven to eight మధ్యలో ఉదయం పూట మాత్రమే కోడిగుడ్డు అనేది ఇవ్వాలి. అలాగే లోపల యొక్క పచ్చ సొన మాత్రం ఇవ్వకూడదండి. ఓన్లీ తెల్ల తెల్ల పైన ఉన్నటువంటి తెల్ల సొన మాత్రం ఇవ్వాలి. లోపల ఉన్నటువంటి పచ్చ సొన మాత్రం తీసేయాలి, పారేసేయాలన్నమాట. సో తెల్ల సొన మాత్రం ఇవ్వాలి. సో దీన్ని మనం ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ తినేవి కోళ్ళు తిన తినవండి, అలవాటు లేనివి మాత్రం తినవు. సో మనం ఏం చేయాలంటే దాన్ని బలవంతంగా దాని నోట్లో కొంచెం వేయాలి. ఒక హాఫ్ గుడ్డు అయితే, సగం గుడ్డు అయితే సరిపోతుందండి ఒక పుంజుకి. సో ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో ఇలా మనం గుడ్డు తినిపించాలండి కోడికి. సో ఆ తర్వాత గుడ్డు తినిపించిన తర్వాత ఒక రెండు మూడు గంటల వరకు దాన్ని కట్టేసి అలా ఉంచేసుకోవాలన్నమాట. సో అది ఎక్కడైతే చెలుగుతుందో ఆ చెలిగే ప్రాంతంలో కట్టేసుకుంటే ఇంకా బెటర్. ఎందుకంటే కాళ్ళ పట్లకు కూడా ఇబ్బంది లేకుండా చక్కగా దాని కాళ్ళు అనేవి పనిచేస్తాయి. సో చెలిగేది ఒక దెబ్బ మీద కానీ అలాంటి చోట్ల ఎక్కడైనా సరే కట్టేసుకోవటం బెటర్ అండి. సో ఇలా గుడ్డు తిన్న తర్వాత అట్లా గడ్డేసుకు కట్టేసుకుంటే చాలా బెటర్, తొందరగా అరగటానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో ఇలా గుడ్డు పెట్టిన తర్వాత వాటర్ మాత్రం ఇవ్వ ఇవ్వండి, ఇంకేమి పెట్టొద్దు. సో ఆ తర్వాత పదకొండు గంటల నుంచి ఒంటి గంట లోపల మధ్యాహ్నం పూట అనమాట. సో మధ్యాహ్నం పూట పదకొండు గంటల నుంచి ఒంటి గంట లోపల ఈ బాదం పిక్కలు అనేవి ఒక మూడు కానీ రెండు కానీ వాటిని బాగా సన్నగా కట్ చేసుకొని కోడికి తినిపించాలండి. ఫస్ట్లో అయితే మనకి బలవంతంగా తినిపించాల్సి వస్తుందండి. ఒక టూ త్రీ డేస్ మనం బలవంతంగా తినిపించిన తర్వాత ఆ తర్వాత దాని అంతటికదే తింటుందన్నమాట. సో దీనికి అలవాటు లేదు బాదం పిక్కలు, గుడ్డు అయితే తింటుంది కానీ బాదం పిక్కలు అనేవి అలవాటు లేదనమాట.
ఇలా గుడ్డు బాదం పిక్కలు ఎందుకు ఇస్తారంటే సో బాడీ అనేది గట్టిపడటానికి ఇస్తారండి. అలాగే ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉంటాయి అన్నమాట వీటిలో. సో అందువల్ల ఇవి ఇస్తారు. సో పందెంలో కూడా దీనికి ఏదైనా దెబ్బ తగిలినా కూడా బ్లడ్ అనేది తక్కువగా కారటం, అలాగే దెబ్బలను తట్టుకోవటానికి ఇవి చాలా ఉపయోగపడతాయి గుడ్డు అలాగే బాదం పిక్కలు. సో ఇలా కోడిగుడ్డు మాత్రం పదిహేను రోజులు మాత్రం వేయాలండి. పదిహేను రోజుల తర్వాత వేయకూడదు. సో పదిహేను రోజులు మాత్రం ఒక గుడ్డు అయితే ఫుల్ గుడ్డు అయితే రెండు కోళ్ళకు వస్తుందండి. రెండు కోళ్ళకు వేసుకోవచ్చు ఒక ఫుల్ గుడ్ని. సో పది పదిహేను రోజులు మాత్రమే మనం కోడిగుడ్లని తినిపించాలన్నమాట. సో అంతకన్నా ఎక్కువగా తినిపిస్తే ఏంటంటే కాళ్ళు పట్లు అవి వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని పది రోజులు మాత్రం పెట్టుకోవాలి నెలలో. సో ఇలా పందెం పుంజుని అంటే వీక్గా ఉన్నటువంటి పుంజుని అలాగే బలం లేనటువంటి పుంజుకి ఇలా చేసుకుంటే మనకి తొందరగా బలం అనేది రావడం జరుగుతుందండి. అలాగే సైజు కూడా పెరగటం జరుగుతుంది. కోడి యొక్క సైజ్ అండ్ వెయిట్ అనేది కొంచెం ఎక్కువగా ఎదుగుద ఎదుగుదల అనేది బాగా ఉండటం జరుగుతుందండి. సో దీన్ని మనం మూడు నెలల పిల్ల నుంచి ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. సో గుడ్డు అవన్నీ ఆపేసి ఓన్లీ ఈ ఫుడ్ మాత్రం మూడు నెలల నుంచి పిల్ల నుంచి మాత్రం మనం వేసుకోవచ్చు. సో గుడ్డు అనేది మనం కొంచెం కోత పట్టిన తర్వాత కోడి ఎప్పుడైతే కోడ కోత పట్టిందో అప్పటి నుంచి మనం గుడ్డు అనేది యూజ్ చేసుకోవచ్చు అండి. సో ఇలా బాదం పిక్కలను మధ్యాహ్నం వేసుకోవాలండి. ఉదయం గుడ్డు ఇచ్చుకోవాలి, అలాగే మధ్యాహ్నం వచ్చేసరికి బాదం పిక్కలు ఇచ్చుకోవాలి. మధ్యలో ఎటువంటి ఫుడ్ అనేది కోళ్ళకి మనం ఇవ్వకూడదండి, ఓన్లీ వాటర్ ఇవ్వాలి. సో మనం ఫీడింగ్ ఎప్పుడు ఇవ్వాలి అంటే ఈ రాగులు కానీ సజ్జలు కానీ లేదంటే గంట్లు కానీ ఈ జొన్నలు కానీ ఇవన్నీ ఆల్ మిక్స్ చేసినటువంటి ఫీడింగ్ అనేది మనం ఎప్పుడు ఇవ్వాలంటే నైట్ టైం ఇచ్చుకోవాలండి. సో నైట్ టైం వచ్చేసరికి ఎయిట్ నుంచి నైన్, ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఇచ్చుకోవడం బెటర్ అండి. సో ఈ టైంలో ఏంటంటే కోడి ఏదైనా లైట్లో ఉన్న ప్రాంతంలో కట్టేసి అక్కడ ఇస్తే దానికి ఇష్టం వచ్చినంత తినుద్దండి కోడి. సో అలా మనం నైట్ టైం పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే నైట్ ఎక్కువగా అరుగుదల అనేది ఉంటుందండి కోళ్ళకి, బాగా అరుగుద అరుగుదల ఉంటుంది. సో దానికి ఇష్టం వచ్చినంత తింటుందన్నమాట. సో ఎంత తింటే అంత పెట్టేసేయండి నైటు. సో తెల్లారి పొద్దున కల్లా అది మొత్తం కూడా పూర్తిగా అరిగిపోతుంది అనమాట. సో ఇలా చేయటం వల్ల దానికి ఫుడ్ అనేది అరుగుదల బాగా జరిగి దాని యొక్క వెయిట్కి బాడీకి చాలా అనేది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనం ఇలా ఫీడింగ్ ఇచ్చుకునేటప్పుడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పొద్దున్నే గుడ్డు, అలాగే మధ్యాహ్నం వచ్చేసరికి బాదం పిక్కలు, అలాగే నైట్ వచ్చేసరికి ఫీడింగ్ ఇలా ఇచ్చుకునేటప్పుడు మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే అది దానికి అరుగుతుందా లేదా అనేది మనం ఖచ్చితంగా చూసుకోవాలండి. సో ఇలా అరుగుదల అనేది చాలా ముఖ్యం అన్నమాట దీంట్లో. సో మనం ఎప్పుడైతే పందానికి సిద్ధం చేయాలి అనుకుంటామో సో ఈ రకమైన ఫుడ్ ఏంటంటే వీక్నెస్గా ఉన్న వాటికి బలంగా తయారు చేసుకోవడానికి పనిచేస్తాయండి. అలాగే మనం ఎప్పుడైతే మనం ఒక కోడిని పందెం వేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ ఫుడ్ అంతా ఆపేసి ఓన్లీ రాగులు అలాగే ఎగ్ అలాగే బాదం పిక్కలు మాత్రమే యూజ్ చేయాలండి. సో ఇప్పుడు ఎలాగైతే మనం ప్రాసెస్ జరుగుతుందో అలాగే సేమ్ టు సేమ్ అలాగే ప్రాసెస్ చేయాలన్నమాట.
కాకపోతే ఫుడ్ అనేది మార్చుకోవాలి. ఎందుకు మార్చుకోవాలంటే సో జొన్నలు కానీ సజ్జలు కానీ తినటం వల్ల కొంచెం బరువు అనేది ఎక్కువ అవుతాయండి. సో ఈ బరువు ఎక్కువ అవటం వల్ల ఏంటంటే మనం పందెం వేసుకున్నప్పుడు ఆ కోళ్ళు అనేది ఎగరలేవు. సో అందుకని ఈ జొన్నలు కానీ సజ్జలు కానీ వేయకూడదు, ఓన్లీ రాగులు మాత్రం వేయాలండి. సో మామూలుగా అయితే బలం రావడానికి అన్నింటినీ ఉపయోగించాలండి. సో పందెం వేసుకునే దానికి మాత్రం సో ఒక పది రోజులు ఇరవై రోజుల్లో వేసుకుంటాం అన్నదానికి మాత్రం వీటన్నిటిని ఆపేసి ఓన్లీ రాగులు మాత్రం వేసుకోవాలండి. సో ఎగ్గు, బాదం పెక్క, రాగులు ఇవి మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇది ఖచ్చితంగా బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఎందుకంటే ముఖ్యమైనది అనమాట. సో మామూలుగా రోజు ఇదా ఇలాగే వాడతా అని చెప్పేసి డైలీ అలాగే వాడేస్తే పందెం వేసేదానికి కూడా అలాగే వాడేస్తే అది పందెం పోతుంది అనమాట, తర్వాత ఇబ్బంది పడతారు. సో నేనైతే పర్సనల్గా ఇవే వాడతానండి. నా కోళ్ళకి అన్నిటికీ కూడా నేను వీటినే వాడతాను. ఈ ఆరు రకాలైనటువంటి పదార్థాలను వాడతాను. సో వీటితో పాటుగా పిట్టగంటలను కూడా నేను యాడ్ చేసి వాడతాను అనమాట. సో దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. Thank you.